ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సనాతన సారథి మే నెలలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తుల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భారతదేశము రమణీయమైన రంగస్థలము, కళలన్నిటికీ పుట్టినిల్లు, భక్తిభావమునకు పట్టుగొమ్మ, మోక్ష మార్గమున లోకమునకే గురువు, యోగులను మహావీరులను కన్న మహాతల్లి. భారత పుత్రులు దేశమునకు స్వాతంత్రం సంపాదించినారు. ఐహికమున కావలసిన అనుకూలములను సదుపాయములను అన్ని విధాలా అభివృద్ధి చేయించుతున్నారు. అయితే అన్నిటికన్నా అతి ముఖ్యమైన ఆధ్యాత్మిక విషయంలో మాత్రము ముందడుగు వేయటం లేదు. ఇది చాలా శోచనీయము. సుఖ సంతోషమును ఆశించి తన బుద్ధికి తోచినట్లు సర్వయత్నములను చేస్తున్నారు. కానీ అనుభా అనుకాలత వల్ల సుఖలాభే సుఖం, ఇహలోక సుఖాభిలాష వల్ల శాశ్వత సుఖము దొరకదని తెలియక భారతీయులు అశాంతిలో పడుతున్నారు. కష్టము ద్వారా సుఖము లభించును, కానీ సుఖము ద్వారా కాదు. ముద్దు బిడ్డలతో ముచ్చట్లాడవలయునని తల్లి బాధలను భరించక తప్పదు. సంవత్సరమంతా కష్టపడి చదివితే కదా పరీక్షలో పాస్ అయి సర్టిఫికేట్ సంపాదించి తాను సంతోషపడి తల్లిదండ్రులను సంతృప్తిపరిచేది. భారతదేశం సత్కీర్తిని భారతీయులందరూ కూడా నిలబెట్టి పోషించవలెను. సద్విద్యను అభ్యసించి సత్సంగమును ఆశించి సదాలోచన కలిగి ఉండవలెను. అప్పుడే భారతదేశము ధర్మక్షేత్రముగా వెలసి మానవ కోటికి మహా ఉపకారం అందించేది. భారతీయుల శ్రద్ధ వల్ల, భారతీయులు పాశ్చాత్య అభిమానపుత్రులుగా మారటం వల్ల భగవంతునిపై రతి కలిగిన ఈ దేశములో ఇప్పుడు దేవాలయములు దిక్కుబతుకులేక శిథిలమవుతున్నాయి. భగవద్ విశ్వాసం కూలిపోవటమే దీనికి ముఖ్య కారణము. వాటిని ఉద్ధారము చేసి ఆ వైభవమును మరి చూడవలనన్న జనసామాన్యుల్లో నైజ భక్తిని అభివృద్ధి చేయవలెను. ఇంటి వాళ్ళందరికీ పచ్చము పెట్టి పంచభక్ష పరమాన్నాలను ఎందుకు పాకం చేయాలి? భగవద్ విశ్వాసము, పాపభీతి ఇవి రెండూ పెరిగితే దేవాలయముల పునరుద్ధరణ సేవ అందరి శ్రద్ధతో సులభంగా జరిగిపోతుంది. క్రొత్త దేవాలయములను కట్టి పాత దేవాలయములను కొట్టేది నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. భగవంతుడు భక్తికి వశమవుతాడు, కానీ బాహ్యాడంబరమును కాదు. ఏ నామమైనా సరే, ఏ నామమైనా సరే, ఏ రూపమైనా సరే విశ్వాసము, శ్రద్ధ, సాధన ఉంటే చాలు. మిగతావన్నీ అనవసరము. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.